Audio Jungle.
జై వంశన్న, వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం, జై వంశన్న. కరోనా సందర్భంగా కాజీపేట టు బల్లార్ష ఎక్స్ప్రెస్ ను రైల్వే అధికారులు నిలిపివేయడం జరిగింది. గతంలో రైల్వే మంత్రి గారిని చాలాసార్లు గౌరవ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారు గత పార్లమెంట్ సమావేశంలో నిత్యం వేలాది మంది ప్రయాణిస్తున్న ట్రైన్ అది, మీరు తక్షణమే దాన్ని అమలు చేయాలని చాలాసార్లు వారు విన్నవించడం జరిగింది. గత పార్లమెంట్ సమావేశాల్లో కూడా అజ్ని ప్యాసింజర్ను మీరు నడపండి అని వారు చాలా రిక్వెస్ట్గా మూడు నాలుగు సార్లు వారిని విన్నవించడం జరిగింది. గుర్తించి గత రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు ఈరోజు కాజీపేట టు బల్లార్ష వరకు ఈరోజు నడవడం జరుగుతుంది. రేపు బల్లార్ష నుండి కాజీపేటకు రావడం జరుగుతుంది. ఓదెలకు ఆరు గంటల యాభై నిమిషాలకు ఓదెల రైల్వే స్టేషన్లో ఆగడం జరుగుతుంది. గతంలో ఎక్కడెక్కడైతే ఆగిందో ఇప్పుడు కూడా అలాగే స్టాప్లు, కొత్త స్టాప్లు, ఎటువంటి స్టాపులు లేవు. గతంలో ఆగిన మాదిరినే ఆగుతుందని తెలియజేస్తున్నాము. అలాగే ఈ రైలుకు ఆపడానికి కృషి చేసిన గడ్డం వంశీకృష్ణ గారికి మా ఓదెల గ్రామ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నాగపూర్ ప్యాసింజర్ రైలును రైల్వే శాఖ మంత్రివర్యులైన అశ్ అశ్విని వైష్ణవ్ గారిని కోరగా మన వంశీ అన్న ఓదెల ప్రా గ్రామ ప్రజల ద్వారా చాలాసార్లు సతీష్ కొంతమంది ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇయ్యగా ఆ యొక్క వినతి పత్రాలను స్పందించి మన వంశీకృష్ణన్న గారు ఈ యొక్క రైలును మళ్ళీ పునరుద్ధరించినారు. కావున ఓదెల గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు వారికి, వారి కుటుంబానికి. జై వంశన్న.
జై జై.
ఈరోజు ఓదెల మండల కేంద్రంలోని ఓదెల రైల్వే స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంపీ యువ నాయకులు గడ్డం వంశీకృష్ణ గారి క్షమించి మరి కొల్లూరు ఓదెల పొత్కపల్లి ప్రజ ఆగడం కోసం కృషి చేస్తానని మొన్న ఎంపీ గారు చెప్పడం జరిగింది. ఓదెల మండల కేంద్రంలో పెద్దగా వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం టెంపుల్ ఉంది. తెలంగాణ ప్రాంతంలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఈ దేవస్థానం కోసం భక్తులు నాగపూర్ నుండి, ఇటు బల్లార్, ఇటు భద్రాచలం నుండి, హైదరాబాద్ నుండి, విజయవాడ నుండి వస్తారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ పత్తి ఎక్స్ప్రెస్ ఆగడానికి కృషి చేస్తానని ఇటీవల చెప్పినందుకు ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియడం జరుగుతూ ఉంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.